నెల్లూరు నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు సీనియర్ జనసేన పార్టీ నాయకుడు కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రజల మన్ననలు పొందుతూ నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా నేడు నాలుగవ రోజు శ్రీకృష్ణుని ఊరేగింపుతో గ్రామోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆ దేవదేవుని పూజా కార్యక్రమాలు నిర్వహించి బ్రహ్మోత్సవం ప్రారంభించారు ఈ సందర్భంగా కోలాటాలు భజనలు నిర్వహిస్తూ నెల్లూరు నగరంలోని స్థానిక పెన్నా నది నందు నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరానికి చెందిన ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొని సందడి చేశారు పూజిస్తే కష్టాలు ఉన్నాయంటారు ఎందుకంటే ఆయన ఎప్పుడు ఇంకా ఎంత చెప్పాలంటే ఎప్పుడు సంతోషంగా ఉండే దేవుడే ఆయన చూపించి ఈ ప్రాంత వాసులకి నెల్లూరు వాసులు కూడా నాలుగు రోజులు విగ్రహం వచ్చి ఒక బ్రహ్మాండంగా చేసిన కొంటే వెంకటేశ్వర తమ్ముడిని మరోసారి అభినందిస్తూ ఉండాలి ప్రయోజనం చేయాలని రాజకీయంగా ఆర్థికంగా ఇంట్లో బాగుండాలని ఆయన చోటు ఉన్నటువంటి ఆయన సోదరులు ఆయన మిత్రులు అందరూ బాగుండాలని ముఖ్యంగా నెల్లూరు పట్టణం బాగుండాలని నాకు రాజకీయ జన్మనిచ్చిన బాలాజీ నగర్ చేసినారు ఇంకా బాగుండాలని జిల్లా బాగుండాలని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి ఆశీస్సులు ఆ కృష్ణాష్టమిడివ్వాలని చెప్పిన మరొక్కసారి మా అన్న మా తన కూడా చిన్ననాటి నుంచి మమ్మల్ని చూపించినటువంటి కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చూడా చైర్మన్ గా ఈరోజు రెండవసారి సేవలు అందిస్తూ ఆ శ్రీ కృపా కటాక్షాలు రెండుగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు వచ్చి విచ్చేసి ఈ గ్రామోత్సవాన్ని ప్రారంభించడం మాకెంతో ఆనందంగా ఉంది అలాగే ఆ దేవదేవుని ఆశీస్సులు నెల్లూరు నగర ప్రజలకు అందరికి కూడా ఉండాలని చెప్పనని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నాలుగు రోజుల పాటు మాకు మా కార్యక్రమాలని నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరికి కూడా చూపించినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా నాతో కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి